ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ ను కావచ్చు, ఇలా ఏ టికెట్స్ నైనా కూడా సామాన్య భక్తులు కూడా ఈజీగా బుక్ చేసుకునేదానికి వీలుగా ttd వారు బుకింగ్ లో ఒక కీలక మార్పు అయితే చేయబోతున్నారండి. దీనికి సంబంధించి అలాగే ప్రస్తుత Tirumala ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలు, నడక మార్గం యొక్క సమయాలు, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా నవంబర్ పన్నెండో తేదీ బుధవారం రోజున డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పది కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే టికెట్ల బుకింగ్ లో ttd వారు కొన్ని మార్పులు చేయబోతున్నారు అని చెప్పాను కదండి. దీనికి సంబంధించి ప్రస్తుతం మనకున్న సమాచారం ఏంటి అంటే మొబైల్ యాప్ లో కావచ్చు, ఇంకా ఆన్లైన్ లో వెబ్సైట్ ద్వారా కావచ్చు టికెట్స్ బుకింగ్ అనేది సాధారణ మధ్య తరగతి శ్రీవారి భక్తులు బుక్ చేసుకోవడం తెలియకపోవడం, ఇంకా ఎడ్యుకేట్ అయిన వారు కూడా టికెట్ల బుకింగ్ మరియు నెట్ కి సంబంధించి పూర్తిగా అవగాహన ఉన్నవారు మాత్రమే ఫాస్ట్ గా టికెట్స్ అనేవి బుక్ చేసుకుంటున్నారు. అయితే ఈ టికెట్స్ బుకింగ్ లో ఉన్నటువంటి సమస్యలు ఇంకా భక్తుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఇదే అదునుగా దీన్ని ఒక వ్యాపారంగా తీసుకొని టికెట్స్ అలా రిలీజ్ చేసిన వెంటనే ఇలా బుక్ చేసుకుంటున్నారు. టికెట్స్ అన్ని కూడా ఇలా రిలీజ్ చేసిన వెంటనే అలా కంప్లీట్ గా మంత్ మొత్తానికి అంటే రిలీజ్ చేసిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోనే మంత్ మొత్తానికి కూడా కంప్లీట్ గా బుక్ అయిపోతున్న పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా చాలా మంది భక్తులకి ఆ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, బుకింగ్ ప్రాసెస్ ఏంటి అనేది చాలా మందికి అయితే తెలియదండి. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణ మధ్య తరగతి శ్రీవారి భక్తులు కూడా ఈ Tirumala స్వామి వారి దర్శనం టికెట్స్ అయినా అకామిడేషన్ టికెట్స్ అయినా బుక్ చేసుకోవడానికి వీలుగా త్వరలో Tirumala Tirupati దేవస్థానం వారు ఏఐ చాట్ బాట్ ని అందుబాటులోకి తీసుకురానున్నట్టు సమాచారం. దీనిని మొత్తం పదమూడు భాషల్లో అందించేలా ప్రణాళికలు ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. దీనికి అమెజాన్ సంస్థ టెండర్ కి కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఆన్లైన్ లో శ్రీవారి దర్శనం, సేవలు, వసతి, Tirumala కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం అంతా కూడా సాధారణ భక్తులు వేగంగా తెలుసుకోవడానికి ఈ చాట్ బాట్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఏడాదికి అంటే సంవత్సరానికి యాభై లక్షలకే సేవలు అందిస్తాము అని అమెజాన్ సర్వీసెస్ చెప్పడంతో దీనికి సంబంధించి ttd ధర్మకర్తల మండలి కూడా ఆమోదం తెలిపినట్టు మనకున్న సమాచారం. ఈ ఏఐ చాట్ బాట్ అనేది అందుబాటులోకి వచ్చింది అంటే పూర్తిగా చదువు రాని వారు కావచ్చు, ఇంకా ఇంటర్నెట్ అవగాహన లేని వారు కూడా వాయిస్ కమాండ్ తో అంటే మనం మాట్లాడితే మనకి సమాధానం చెప్పడం జరుగుతుంది. అంటే Tirumala శ్రీవారి దర్శనాలు కావచ్చు, వసతి కావచ్చు, ఏవి అందుబాటులో ఉన్నాయి, ఏ సేవలు అందుబాటులో ఉన్నాయి, ఏ ఏ దర్శనాలు అందుబాటులో ఉన్నాయి, ఇలా వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. ఇకపోతే ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ కావచ్చు బుక్ చేసుకునేటప్పుడు వస్తున్న ఎర్రర్స్ కి సంబంధించి ఇంకా అమౌంట్ పే చేసేటప్పుడు ముందుగానే ఫోన్ పే, గూగుల్ పే వ్యాలెట్ కి అమౌంట్ పే చేసుకొని చాలా ఈజీగా అమౌంట్ అనేది పే చేసి టికెట్ ని బుక్ చేసుకునే విధానానికి సంబంధించి రీసెంట్ గా అంటే నవంబర్ ఏడో తారీఖున జరిగిన డయ్యలు రివో ప్రోగ్రామ్ లో ఒక భక్తుడు ఈవో గారికి సూచనలు అయితే చేయడం జరిగింది. అంటే మామూలుగానే దర్శనం టికెట్స్ అయినా సేవా టికెట్స్ అయినా మనం ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు this slot blocked by another pilgrim అని కానీ, ఇంకా this bookings already in progress అని ఇలాంటి ఎర్రర్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయండి. ఇలాంటి ఎర్రర్స్ ని రెక్టిఫై చేయడం అండ్ అలాగే టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ముందుగానే మన డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకోవడం, ఇలా వీటన్నిటికీ సంబంధించి రాబోయే వారంలో టీసీఎస్ మరియు జియో సంస్థల ప్రతినిధులతో సమీక్షా సమావేశం అనేది ఏర్పాటు చేసి వీటన్నింటిలో కూడా ఉన్న లోపాలని సరిచేసి భక్తులు ఈజీగా టికెట్స్ ని బుక్ చేసుకునే విధంగా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని నవంబర్ ఏడో తేదీ జరిగిన డయోలి రివ్యూ ప్రోగ్రామ్ లో ttd ఈఓ గారు చెప్పడం జరిగింది. సో త్వరలోనే ttd వారు టికెట్స్ బుకింగ్ లో మార్పులు చేయబోతున్నట్టు మనకున్న సమాచారం అండి. అంటే Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ కావచ్చు, సామాన్య భక్తులు కూడా చాలా త్వరగా ఈజీగా బుక్ చేసుకోవడానికి వీలుగా ఈ ఏఐ చాట్ బాట్ ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అయితే ప్రస్తుతం ఈ ఏఐ చాట్ బాట్ కు సంబంధించి ttd నుంచి మాత్రం ఎలాంటి అఫీషియల్ అప్డేటు లేదు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనకున్న సమాచారంని భక్తులకి ముందస్తుగా తెలియచేయడం కోసం ఈ video రూపంలో తెలియజేస్తున్నానండి. సో ఈ ఏఐ చాట్ బాట్ కు సంబంధించి కానీ ఇంకా టికెట్స్ బుకింగ్ లో ఏదైనా మార్పులు చేస్తూ ttd నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp channel లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఇకపోతే ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలు Tirupati నుండి Tirumala కి కావచ్చు, Tirumala నుండి Tirupati కి కావచ్చు, ఘాట్ రోడ్ మార్గంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు వాహనాల్ని అనుమతిస్తారండి. టూ వీలర్స్ ని మాత్రం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. అయితే టూ వీలర్స్ లో వెళ్లే భక్తుల వద్ద డ్రైవింగ్ లైసెన్స్, హెల్మెట్ ఈ రెండు కూడా కంపల్సరీగా ఉండాలి. ఇకపోతే అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తారు. శ్రీవారి మెట్టు మార్గంలో అయితే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తారు. అయితే రెండు నడక మార్గాల్లో కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని కేవలం మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే అనుమతిస్తారండి. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని నడిచి వెళ్ళడానికి అనుమతించరు. సో పిల్లలతోటి నడక మార్గాల్లో నడిచి వెళ్ళాలి అనుకునే తల్లిదండ్రులు ఈ సమయాలను గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirupati లో ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ని ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఏ టైం నుంచి ఇస్తున్నారు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో నిన్న ఒక video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala darshanam వివరాలను ఇంకా ttdకి సంబంధించి ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.